హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే please like and subscribe my channel. ఈరోజు నిండు నూరేళ్ళ సావాసం సీరియల్లోని బాగీకి ఒంట్లో బాగుందని తెలిసాక పిల్లలు అమర్, రామూర్తి అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. కానీ మనోహరి, శాంబ చాలా బాధపడతారు వాళ్ళ ప్లాన్ ఫ్లాప్ అయిందని చెప్పి. తర్వాత ఇంటికి తీసుకుని వెళ్ళిన తర్వాత బాగీకి ఇంకా పది రోజుల్లోనే పాప పుడుతుందని తెలిసి అందరూ చాలా హ్యాపీగా ఉంటారు. అమరేంద్ర దగ్గరుండి మరి తనతో ఎక్సర్సైజెస్ అన్నీ చేయిస్తూ ఉంటే బాగీ నేను చేయలేను అని తప్పించుకుంటూ ఉంటుంది. నీకోసం కాదు ఈ ఎక్సర్సైజెస్ అన్నీ, లోపల బేబీ కోసం అని చెప్పి అమరేంద్ర బలవంతంగా చేయిస్తూ ఉంటాడు. ఈలోపు అక్కడికి పిల్లలు వచ్చి బాగీని చూసి, బాగీ అవస్థలు చూసి అంజలి, పుట్టబోయే మా చెల్లికి ఇప్పటి నుంచే ఎక్సర్సైజులు అన్నీ చేయిస్తున్నారు, మిలిటరీ రూల్స్ ఫాలో అవ్వాల్సి వస్తుంది, మేమైతే పుట్టిన తర్వాత ఫాలో అవుతున్నాము అని చెప్పి జోక్ చేస్తుంది. దాంతో అమరేంద్ర అంజలిని పట్టుకోవడానికి పరిగెత్తుతూ ఉంటాడు. ఇది చూసి బాగి మిగతా పిల్లలందరూ కూడా నవ్వుకుంటూ హాయిగా గడిపేస్తూ ఉంటారు. ఇదంతా దూరం నుంచి చూస్తున్న మనోహరి చాలా బాధపడుతూ ఉంటుంది. ఏంటి వీళ్ళ ఆనందాలు ఎప్పుడు నేను చూస్తూ ఉండాలా, నాకెప్పుడు ఆనందం వస్తుందో అని చెప్పి చిరాకు పడుతూ అక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోతుంది. మేడ మీదకి వెళ్ళి వీళ్ళని ఏమీ చేయలేను అని అనుకుని గోడని చేతికేసి కొట్టుకుంటూ చాలా కోపంగా తను ఫీల్ అవుతూ ఉంటుంది. కింద బాకీ పిల్లలతో అందరితో చాలా హ్యాపీగా ఉంటూ ఉంటుంది. తనకి ఇంకా రామూర్తి కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. బాగి వీళ్ళందరితోని హ్యాపీగా ఉందని చెప్పి పిల్లలందరూ కూడా ఇంకా బాగీకి దగ్గర అయ్యారు అని తెలిసి వాళ్ళు ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. అమరేంద్ర కూడా ఎప్పుడు లేనిది బాగీతో చాలా ఆనందంగా ఉంటూ ఉంటాడు.